మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పాదవ ద్వారా కన్యా రాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడు గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడు ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు సహజంగా రాహువు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం భయంకర రూపం నల్లని శరీరం వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం వన సంచారం అతిధైర్యం సాహసం పదవి వ్యామోహం జూదం గ్యాంబ్లింగు దురాశ అత్యాస అన్య భాషాభిమానం అన్య దేశాభిమానం బలాత్కారం భ్రష్టత్వం దొంగ బుద్ధి గొడవలు కలహాలు యుద్ధాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం లేక పదవే ప్రధానంగా భావించడం కులమతాలను వ్యతిరేకించడం సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఈ గంగా స్నానం పితృతర్పణాలు మరణాలు శ్మశాన భూములు ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహువు ఇప్పుడు కుంభరాశిలోని ప్రవేశించాడు ఇక కేతువు ఇంచుమించుగా రాహు లక్షణాలన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం మంత్రజపం అనుష్ఠానం వేదాంతం దైవజ్ఞానం నిరాడంబ్రత దీక్షలు వ్రతాలు పూజలు తీర్థయాత్రలు భిక్షాటన తంత్ర విద్యలు సన్యాసం దేశాటన తీర్థయాత్రలు సంసారానికి దూరంగా ఉండడం నపంసక లక్షణాలు సన్యాస లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహువైతే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు ఇవన్నీ కూడా ఒక సింబాలిక్గా ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతోంది మరి పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం పన్నెండు రాసుల మీద ఎలా ఉంటుంది కన్యారాశివారు ఈ కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తారీఖు నుండి రాహుకేతువులు మారుతున్నారు రాహు మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు కుంభరాశిలోనికి ప్రవేశించి ఒకటిన్నర సంవత్సర కాలం తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతువు కన్యారాశి రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు మే పద్దెనిమిది ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు అక్కడి నుంచి పద్దెనిమిది నెలల పాటు ఆయన సింహరాశిలోని ప్రయాణాన్ని కొనసాగిస్తారు ఇటువంటి పరిస్థితుల్లో సింహరాశి వారికి ఈ కేతువులు ఎటువంటి ఫలితాలను అందిస్తారు సహజంగా మనం ఈ ఛాయాగ్రహాలు అని చెప్పినప్పటికీ అది సామాజిక పరమైనటువంటి దేశకాల పరిస్థితులకి వర్తిస్తుంది వ్యక్తిగత జాతకానికి వర్తించదు అని కొంతమంది పెద్దలు జ్యోతిష పండితులు చెప్పినప్పటికీ వ్యక్తిగత జాతకంలో వాటి యొక్క ప్రస్తావన వాటి యొక్క ప్రాముఖ్యత అధికంగానే మనకు కనిపిస్తుంది ఇందులో భాగంగా ఈ కన్యారాశి వారికి కుంభరాశిలో రాహు సంచారం సష్టమ భావ సంచారం అయింది అనగా ఆరవ భావంలో రాహు సంచారం వీరికి వంద శాతం సుభలితాలను అందిస్తుంది ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయాన్ని పొందగలుగుతారు పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మీరు మంచి అవకాశాలను ఆదాయాన్ని అందుకోగలుగుతారు శుభ అందుకుంటారు విదేశీ వ్యవహారాలకు సంబంధించిన వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి విదేశాలకు సంబంధించిన పరీక్షలు ఏమైనా ఉంటే అందులో విజయాన్ని సాధిస్తారు ఉన్నత చదువులకు విదేశాలకు వెళ్ళగలుగుతారు విదేశాల్లో ఉద్యోగ సంబంధించిన పరీక్షల్లో మీరు ఉత్తీర్ణులై అక్కడ ఉద్యోగాలు సంపాదిస్తారు విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు ఏమైనా నిర్వర్తించాలంటే ఎగుమతి దిగుమతులు సంబంధించిన వ్యాపారాలు కానీ విదేశాలకు సంబంధించిన కంపెనీల ప్రాజెక్టులు కానీ ఈ సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన వారికి కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది ఈ రకంగా మీరు ఈ రాహు ఆరో ఇంట్లో సంచరించడం వల్ల కన్యా రాశి వారికి వందకు వంద శాతం శుభలితాలు అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది చాలా నూతన అవకాశాల్ని నూతన ఆదాయాన్ని నూతన వ్యాపారాలని మీరు ప్రారంభించి విజయం విజయం సాధించేటువంటి పరిస్థితి ఈ పద్దెనిమిది నెలల కాలం పాటు ఉంటుంది అయితే కేతువు మాత్రం పన్నెండవ ఇంట సంచరిస్తున్నాడు వ్యయములో సంచరిస్తున్నాడు సింహరాశిలో కేతు సంచారం కన్యా రాశి వారికి అది వ్యయభావం అయింది పన్నెండవ భావం అయింది ఈ కారణం చేత దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం అనవసరమైనటువంటి వాటికి కాలాన్ని ధనాన్ని వెచ్చించడం అనవసరమైన సలహాలు ఇచ్చి అవమానాలు పాలయ్యేటువంటి పరిస్థితిని మీరు తోలి తెచ్చుకుంటారు కేవలం భగవంతుని ఆరాధనకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తే మాత్రం మీరు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది తీర్థయాత్రలు చేయాలనుకున్న వారు ఈ సమయంలో చేసి అటువంటి పుణ్యఫలాన్ని సంపాదించుకోవచ్చు కొన్ని పూజాది కార్యక్రమాలు కానీ హోమాలు కానీ చేయాలనుకునే వారికి ఇది అనువైన సమయంగా చెప్పుకోవచ్చు నిత్య ఆరాధన చేస్తూ ఈ కన్యారాశి వారు నిత్య దైవారాధన చేస్తూ సత్సాంగత్యముతో మంచి ఫలితాలు ఏమైనా పొందాలనుకుంటే అటువంటి వాటిని నిరాడంబరంగా నిర్వర్తించుకోవడానికి అవకాశం కనిపిస్తుంది భౌతికమైనటువంటి విషయాల్లో మాత్రం మీరు పూర్తిగా వ్యతిరేక ఫలితాలని ఈ వేయుల కీర్తి సంచారం వల్ల వారు అనుభవించేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఈ కారణం చేత జన్మరాశిలో కన్యారాశికి వ్యయభావములో కేతు సంచారం కొనసాగుతోంది కనుక ఆ కేతు యొక్క దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేషాష్టకం చదువుకోండి గణపతికి దూప దీప నైవేద్యాలతో ప్రతిరోజు పూజించండి ఉలవలను పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి ఈ కన్యారాశి వారు ఈ రావు కేతు మార్పు వల్ల రాహువు అనుకూలతను సంతోషాన్ని అభివృద్ధిని అందుకుంటూ కేతు పన్నెండో భావంలో ఉన్నాడు గనుక తప్పనిసరిగా ఈ కేతు దోషం నుంచి బయటపడడానికి ఈ చెప్పిన పరిహారాన్ని నిర్వర్తించుకోవడం వల్ల ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు సర్వే జన సుఖిన